భారతదేశంలోనే కులమతాలకు అతీతంగా ఆరాధించే ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, చదువు ద్వారానే సమాజంలోని అసమానతలను తొలగించడానికి పోరాడిన విద్యాగుణ సంపన్నుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అన్నారు. గాయకుడు నూకతోటి శరత్ బాబు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రూపొందించిన ప్రత్యేక గీతాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు.
అంతా జేసీబీ నిన్న ఐదు జేసీబీలు వర్క్ చేసింది సార్. ఐదు జేసీబీలు.
అంబేద్కర నవభారత చరితకే నాంది పలికినావులే, నవభారత చరితకే నాంది పలికినావులే. అంటరాని వనములోన అక్షరాలు పూయించి విజ్ఞాన పరిమళాన్ని విశ్వమంత వెదజల్లిన. అంటరాని వనములోన అక్షరాలు పూయించి విజ్ఞాన పరిమళాన్ని విశ్వమంత వెదజల్లిన జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర.
విజ్ఞానానికి నిలువెత్తు స్వరూపం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అటువంటి మహనీయుల చరిత్ర పాటల రూపంలో తీసుకురావటం అభినందనీయమని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా గీత రచయితని, సంగీత దర్శకుడు, గాయకులను తదితరులను అభినందించారు. గాయకుడు శరత్ ఎప్పటి నుండో సమాజంలోని సంఘటనలను పాటల రూపంలో సమాజాన్ని చైతన్యపరుస్తూ ఉండటం అభినందనీయమని మేయర్ గంగాడ సుజాత అన్నారు. అంబేద్కర్ ప్రత్యేక గీత సమర్పకులు మండవ మురళీకృష్ణ, ఎడిటర్ షాన్, రచయిత్రి సింహాద్రి జ్యోతిర్మయిని కలెక్టర్ సత్కరించారు. పాట ఆవిష్కరించిన కలెక్టర్ను మేయర్ గంగాడ సుజాతలను గాయకుడు శరత్ సత్కరించారు. కార్యక్రమంలో red cross chairman Prakash Babu, Kolla Madhu, Marella Subbarao, doctor Nukathoti Ravikumar, Shantarao తదితరులు పాల్గొన్నారు.
ఒక లిరిక్స్ రూపంగా తీసుకువచ్చేసి విజువలైజేషన్ వాజ్ వండర్ఫుల్. అంటే చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంటైర్ థింగ్ ఒక ఇన్స్పిరేషన్. ఫస్ట్ నుండి స్టార్టింగ్ వరకు ఎట్లా ఈ థాట్ ప్రాసెస్ ఎట్లా ఫస్ట్ ఆరిజినేట్ అయింది, అంబేద్కర్ గారు ఇట్లాంటి ఒక పోరాటం స్టార్ట్ చేయడానికి ఏది ఫస్ట్ స్పార్కింగ్ పాయింట్ అని ప్రాపర్గా తీసుకువచ్చారు. దాని తర్వాత అది తీసుకోవడానికి ప్రతి ఒక్క టైంలో కూడా వాళ్ళ ఆయుధం నుండి చూసినది అన్నీ కూడా pen and books. That was wonderful. I think V F X V F X చేసిన special effects was wonderful. So I mean అన్ని దానికి వైలెన్స్ are పోరాటం అంటే కర్ర పట్టుకొని చేయడం కాదు, పోరాటం ఇంకొక విధానంగా చేయవచ్చు అని ఒక్క వ్యక్తి ఎంటైర్ నేషన్కి మాత్రమే కాదా ప్రపంచం అందరికీ చెప్పారు. సో నేను చూసినప్పుడు నాకు ఒక్క విషయం గుర్తు వచ్చినది ఏమంటే, ఒక్క వ్యక్తి, only one person is able to change మనకున్న ఈ గతంలో ఉంటున్న ఇండియాకి ఉన్న తలరాతు మార్చడానికి ఒక్క వ్యక్తి వలన ఇంత చేయగలుగుతాయి అంటే ఎంతో మంది ఎంతో మంది ఉంటారు. ఓకే, వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన ఉండాలి. ఈ స్పార్క్, ఈ పర్టికులర్ స్ఫూర్తి తీసుకొని మన వలన సపోజ్ ఒక వంద మందికి మనం ఏదైనా మంచి చేసేసి వాళ్ళని ఉంటున్న తలరాతు మాత్రం మార్చడానికి మనం ఏదైనా చేయడానికి వీలు ఉంటుందా లేదా అని ఈ సాంగ్ ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చేసిన ఒక విధానంగా మైంది ఉంటుంది. సో చాలా సంతోషం ఇట్లాంటి ఒక మంచి స్ఫూర్తికరమైన ఒక ఆడియో విజువల్ ఏర్పాటు చేయడానికి. Entire team should get a fantastic appreciation. ఖచ్చితంగా ఇది అన్ని చోట్ల ఇది మంచిగా పాపులర్ చేయవచ్చు. సాంగ్ ఉంటున్న ఈ tone is also very good, very inspirational, అంటే వెరీ ఎనర్జెటిక్. అండ్.
నాకు ఈరోజు ఈ పాట చూసేటప్పుడు మన చరిత్ర అంటే మేము ఇలాగా ఎస్సీ ఎస్సీలు అంటే వెనకబడిన తరగతుల వాళ్ళు ఇన్ని కష్టాలు పడ్డారు అనేది మనం ఓన్లీ బుక్స్లో మాత్రమే చూస్తున్నాం, చదువుతున్నాం. కానీ కానీ ఈ రోజున అది చూస్తే మొత్తం చరిత్ర అంతా ఒకసారి మరి మనం ఒకసారి మన కళ్ళకు కట్టినట్లుగా చూడడం. అంతేగాని ఈ రోజున మనం ఈ జనరేషన్లో పుట్టడం ఎంతో అదృష్టం. ఎందుకంటే అప్పుడు కనుక పుట్టినట్టయితే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, కానీ కనీసం మన ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేని పరిస్థితి నుంచి ఈ రోజు మరి రాజ్యాధికారాన్ని చేత అందిపించుకుని పరిపాలించే స్థాయి వరకు కూడా ఎదగడానికి గల కారకులు మరి ఒకే ఒక వ్యక్తి అంబేద్కర్ గారు. మరి మన కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఎప్పుడైనా సరే ఒక్క అడుగు ఎవరైనా సరే ఫస్ట్ ఒక మనిషి స్టార్ట్ చేస్తారు, కానీ దాన్ని అనుసరించేవాడు మనం ఈ రోజున కోట్ల మంది మన భారతీయులు ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా వారు చేసినటువంటి వారి అడుగుజాడల్లో నడవడం అంటే ఈరోజు మనం ఏదో చదువుకొని ఆహా ఊహ అనుకోవడం అంతవరకే కాదు, కానీ అది ఒక వారి యొక్క జీవిత చరిత్ర మనకు ఒక స్ఫూర్తిదాయకం. మనకే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా వారిని గుర్తించే, వారు నిజంగా స్ఫూర్తి అనేది వాళ్ళు గుర్తించారు కనుక ఇంకా అంబేద్కర్ గారిని ఎంతో గౌరవిస్తారు. రాబోయే తరాల వారు కూడా వారిని మనకి అందరికీ కూడా వారు మరొక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. మరి ఇంత గొప్ప వ్యక్తి మన వెనకబడిన జాతుల్లో పుట్టడం అనేది నిజంగా మన అదృష్టం. కాకపోతే ఆయన కనుక అగ్రవర్ణాలు పుట్టినట్లయితే మరి వెనకబడిన వారి యొక్క మరి పరిస్థితి తెలుసుకునేవారు కాదేమో, పట్టించుకునేవారు కాదేమో తెలియదు. కానీ ఈ రోజున వారు చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు పొందారు కనుక ఆ అవమానాల నుంచి మరి ఈరోజు మనకు ఊపిరి పోసారు మనందరి యొక్క జీవితాలకి. ఈ విషయాన్ని కూడా మరి చాలా కళ్ళకు కట్టినట్లుగా మరొకసారి మా అందరి ముందు తీసుకు.